MSTV news కి స్వాగతం. నేటి వార్తా విశేషాలు.
శ్రీ సత్యసాయి జిల్లా మడకశిర నియోజకవర్గం ఎల్లోటి గ్రామంలో నివసిస్తున్న సీనియర్ కాంగ్రెస్ లీడరు సంజీవరెడ్డి కుమారుడు మంజునాథ్ రెడ్డి విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ.
సంజీవరెడ్డి, నేను జిల్లా ప్రధాన కార్యదర్శి సత్యసాయి జిల్లాకి. సో ఇక్కడ మడకశిర మండలం కలుమరి పంచాయతీ ఎల్లోటి గ్రామం నుండి పార్టీని రిప్రజెంట్ చేస్తున్నాను. సో మా నాన్న సంజీవ్ రెడ్డి గారు సీనియర్ కాంగ్రెస్ లీడరు. అప్పుడు రాజశేఖర రెడ్డి టైంలో మంచి పేరున్న వ్యక్తి. ఇక్కడ ఈ ఏరియా అంతా కూడాను బాగా సర్వీస్ చేసి, ప్రజలకు సర్వీస్ చేసి, గ్రామానికి కానీ ఇక్కడ పంచాయతీకి కానీ ఒక మండల లెవెల్లో మంచి పేరు ప్రఖ్యాతిగాంచిన వ్యక్తి, మంచి అగ్రికల్చరిస్ట్ కూడాను. సో నేను ఆయన తదుపరి నేను అబ్రాడ్లో ఉంటే ఫారిన్లో వర్క్ చేసేవాడిని ఇంజనీర్గా. నాన్న చనిపోయిన తర్వాత వాళ్ళ ఆశయాన్ని కొనసాగిద్దామని చెప్పేసి నేను ఇక్కడ రాజకీయానికి రావడం జరిగింది. సో ఇక్కడ బెంగళూరులో బిజినెస్ చేసుకుంటూ ఇక్కడ మెయిన్ రాజకీయాల్లో చూస్తున్నాను. సో రీసెంట్గా మా సేవను గుర్తించేసి మన ముందున్న ఎమ్మెల్యే గారు జిల్లా ప్రధాన కార్యదర్శిగా నన్ను నియమించినారు. సో పార్టీకి ఎల్లవేళ కష్టపడుతూ అందరు ప్రజాసేవ చేసుకుంటూ ఊరికి ఏం కావాలా, పంచాయతీకి ఏం కావాలా, మండల లెవెల్లో ఏం కావాలా, ఇలాంటివన్నీ నేను సమస్యలు, ప్రజల సమస్యలు తెలుసుకుంటూ వాళ్ళ కష్టాలు తీర్చుకుంటూ నా ప్రభుత్వపరంగానే కాదు నా సొంత ఖర్చులతో కూడాను కొందరికి సాయం చేసుకుంటూ కొన్ని గ్రామాలు సాయం చేసుకుంటూ నిన్న కూడా కొందరికి ఇక్కడ స్వచ్ఛంద సంస్థలకు కానీ మళ్ళీ పల్లెలకి ఏదన్నా స్ట్రీట్ లైట్స్ కావాల్సి ఉంటే ఇట్లాంటివన్నీ కూడా సర్వీసెస్ చేస్తున్నాను. సో ఇప్పుడు మేము ముఖ్యంగా మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మన జగనన్న సేవలను ప్రజల్లోకి తీసుకెళ్ళి పార్టీని బలోపేతం చేయడానికి పెద్ద ఎత్తున కృషి చేస్తున్నాను. నేను చేస్తున్న పార్టీ కార్యక్రమాల్లో పాల్గొంటున్న విధానం చూసి, ప్రజాసేవ చేస్తున్న విధానం చూసి ఇక్కడ ప్రజలు కానీ, ఇక్కడ పంచాయతీ ప్రజలు కానీ, పక్క పంచాయతీ ప్రజలు కానీ, ఒక రోడ్డు మండలం అంతా కూడాను నేను నెక్స్ట్ మంచి పొజిషన్లో ఉండడానికి ఒక మంచి పొజిషన్ అంటే వాళ్ళు ఎంపీపీగా మీరు రాండి, లేదా జెడ్పీటీసీ మెంబర్గా పోటీ చేయండి, మేమంతా సహకారంతో మీరు గెలిపిస్తాము, మీ సేవలు మండలానికి కానీ తాలూకు కానీ పార్టీకి కానీ చాలా అవసరం అని చెప్పేసి వాళ్ళు కోరుకుంటున్నారు. సో వాళ్ళ కోరికని నేను పెద్దలు కూడా గుర్తించి నాకు మంచి అవకాశం కల్పిస్తారని నేను ఆశిస్తున్నాను.